హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసినా అదిరిపోయే వెజిటేబుల్ పలావ్ని ప్రెషర్ కుక్కర్లో ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసంగా ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ను వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ బియ్యంలోకి నీళ్ళు పోసి 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి మరల వాటర్ వేసుకొని ఒక అరగంట వరకు నాననివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఇక్కడ నేను ఒక చిన్న కప్పు దాకా మీల్ మేకర్ని వాడుతున్నానండి. ఇవి చిన్న సైజు వాడుతున్నాను. చిన్నగా ఉండేవైతే ఉప్పు కారం మసాలాలన్నీ పట్టి బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి గోరువెచ్చగా ఉండే నీళ్ళని పోసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నట్లయితే ఇలా డబల్ క్వాంటిటీలోకి తయారవుతాయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తాన్ని కూడా పిండుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ వెజ్ పలావ్లోకి తెల్ల బఠానీని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో గ్రీన్ పీస్నైనా వేసుకోవచ్చు. వీటిని నేను అరగంట ముందే నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ ఈ వెజిటేబుల్ పలావ్లోకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా, 5-6 పచ్చిమిర్చి ముక్కలు. నెక్స్ట్ ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేస్తున్నాను. 5-6 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే మొత్తం ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలాను వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, అలాగే టమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న బఠానీని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పుదీనాను వేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి ఈ కూరగాయ ముక్కలు అనేది కొద్దిగా ఉడికే వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కూరగాయ ముక్కలు అనేది కూడా ఒక 70% వరకు ఉడుకుతాయండి. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసి చూద్దాం.
చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ ముందే వేసాను, క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు సగం గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అదే మీరు నార్మల్ రైస్ వేసుకున్నట్లయితే ఒక గ్లాస్కి 2 గ్లాసుల దాకా నీళ్ళు పోసుకోండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి మిల్ మేకర్స్ని అలాగే మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసుకొని చిన్న నిమ్మదబ్బను వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, 2 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది చక్కగా ఉడికిందండి. ఇప్పుడు వేడి మీద కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్న చల్లారిన తర్వాత మాత్రం పొడి పొడిగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చిందో. సింపుల్గా కూడా అయిపోయింది కదండి. ఇలా చేసుకున్న రైస్లోకి రైతాతో కానీ ఏవైనా నాన్ వెజ్ కర్రీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. సో మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.